Bigg Boss హౌస్‌లో కొనసాగుతున్న తనూజ, భరణి వీళ్ళిద్దరి బాండింగ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ అవుతుంది. ఇక ఇందులో భాగంగానే తనూజ ప్రస్తుతం లైవ్‌లో నాన్న నీకు నేను ఎందుకు అంత ఇష్టం అంటూ అడుగుతుంది. అయితే భరణి దానికి సమాధానం చెప్తూ అంటున్నాడు, నేను హౌస్‌లో ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా సరే నేనే నిన్ను ఎందుకు కూతురుగా భావిస్తున్నానంటే నువ్వు చూపించే ప్రేమ వల్ల. హౌస్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా రెండు మాస్కులు ఉంటారు. ముందు ఒకటి మాట్లాడతారు, వెనకాల ఒకటి మాట్లాడతారు. కానీ నేను వచ్చిన డే ఫస్ట్ నుంచి కూడా అబ్జర్వ్ చేశాను కదా, నువ్వు ఎలా ఉన్నావో బయట అలానే ఉన్నావు. నీ అల్లరి చాలా బాగుంటుంది. ముఖ్యంగా నువ్వు నానా నానా అని క్యూట్గా మాట్లాడతావు చూడు, అది వినడానికి సంపూర్ణంగా ఉంటుంది. నాకు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే హౌస్లో చాలా హానెస్ట్గా ఉంటావు. ఏదైనా తప్పు జరిగిందంటే అది తప్పని గొంతెత్తి మరీ సమాధానం చెప్తావు చూడు, అది ఎక్కడ ఎవరైనా సరే. అందుకు నా లైఫ్ ఎవరైనా సరే ఎప్పుడైనా తప్పు జరిగినప్పుడు ఎవరైతే గట్టిగా మాట్లాడతారో ఆ పర్సన్స్కి నేను చాలా వాల్యూ ఇస్తాను తనూజ. అందుకే నువ్వు నాకు అలా కనెక్ట్ అయ్యావు. అంతేకాకుండా నీ గేమ్ వాడే విధానం కూడా, నువ్వు ఆలోచించే విధానం కానీ, నాకు వండి పెట్టే విధానం కానీ, నువ్వు తండ్రి కంటే ఎక్కువగా చూసుకుంటావు చూడు, అది నాకు ఇష్టం. అందుకే నువ్వంటే నాకు అంత ఇష్టం అమ్మా అంటూ ఓపెన్ అయ్యి భరణి అయితే తనూజని ముద్దు పెట్టుకుని అలాగే హగ్ చేసుకుని చెప్తున్నాడు. మొత్తానికి వీళ్ళిద్దరిని లైవ్లో చూస్తుంటే భలే అనిపించింది. మరీ మొత్తానికి భరణి గారు తనూజ మీద చెప్పిన మాటలు కరెక్ట్ అంటారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.